హలో హాయ్ అండి, welcome back to my channel. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వచ్చేసి మన రెసిపీ ఉల్లికాడలు టమాటా అండి, స్ప్రింగ్ ఆనియన్స్ కర్రీ అయితే చేస్తున్నానండి ఈరోజు. ఇగోండి ఉల్లికాడలు అయితే తీసుకొచ్చాను నైట్ వెజిటేబుల్ షాప్కి వెళ్ళి. హాఫ్ కిలో థర్టీ రూపీస్ అంటే అండి. ఇవి హాఫ్ కిలో ఆనియన్స్ కూడా బాగా తయారైపోయి ఉన్నాయండి. ఇవి కట్ చేసేసుకొని శుభ్రంగా కడిగి పక్కకైతే పెట్టుకున్నానండి. పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఈ ఆనియన్స్ కింద వచ్చినాయి కదండి మనకి స్ప్రింగ్ ఆనియన్స్కి, అవైతే కట్ చేసి పెట్టుకున్నా. ఇవి కూడా శుభ్రంగా కడిగేసి కట్ చేసి అయితే పెట్టేసుకున్నానండి. స్టవ్ మీద అయితే ఒక గిన్నె పెట్టుకున్నాను, ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత అయితే పచ్చిమిరపకాయలు వేసుకున్నానండి. పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదండి స్ప్రింగ్ ఆనియన్స్కి వచ్చినవి, అవి కట్ చేసి పెట్టుకున్నాను. అవి అందుట్లో వేసుకున్నానండి. అవి కూడా మనకి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకున్న పసుపు వేసాక కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే చాలు, కొంచెం ఎక్కువ అవసరం లేదండి. అది కూడా వేసాక కొంచెం బాగా ఫ్రై అవ్వాలండి. ముక్కలు బాగా వేగిన తర్వాత మనం ఆల్రెడీ స్ప్రింగ్ ఆనియన్స్ కట్ చేసి పెట్టేసుకున్నాం కదండి శుభ్రంగా కడిగి, ఇప్పుడు ఆ ముక్కల్ని అయితే అందులో వేసేసుకోవాలి. వేసేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత మూత పెట్టుకోవాలండి. తొందరగానే మగ్గిపోతాయి మనకి ఇవి. కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడైతే ఇలా బాగా మగ్గిపోయినాయండి. ఈ మగ్గిపోయిన దాంట్లో టమాటా ముక్కలు వేసుకోవాలి కదండి. టమాటా ముక్కలు కట్ చేసి పెట్టుకున్న ఆల్రెడీ ఆ టమాటా ముక్కలు కూడా వేసేసుకున్నానండి. ఆ కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత మూత పెట్టుకుంటే తొందరగా మగ్గిపోతాయండి. నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ వేసుకున్నానండి. సాల్ట్ వేసి కొంచెం కలిపాక మన స్పైసీకి తగ్గట్టు కారం కూడా వేసుకోవాలండి. నేను ఆల్రెడీ కొంచెం మిర్చి వేసుకున్నాను కదండి, మిర్చి అందుకు కారం అయితే తక్కువ వేసుకున్నాను. కొంచెం నేను మిర్చి ఎక్కువ వేసుకుంటాను, కారం అయితే తక్కువ వేసుకుంటాను. ఇప్పుడు కొంచెం బాగా ఫ్రై అయిపోయిందండి. ఇందులో వచ్చేసి మనం ఇంట్లో రెడీ చేసి పెట్టుకున్న మసాలా పొడి ఉందండి, అది కూడా వేసేసుకున్నాను. కర్రీ అయితే చాలా బాగుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే. Bye bye.